ఎడ్లపాడు, చిలకలూరుపేట కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి ఎన్నాళ్ళైంది నాగేశ్వరరావు?
పది నెల అవుతుంది.
పద్దెనిమిదవ తారీఖు కొనుగోలు చేశారు, కొనుగోళ్లు బిగిన్ చేశారు. ఈరోజు పదకొండవ తారీఖు వచ్చాం, అంటే దాదాపు ఇరవై రోజులు అయిపోయింది. ఇప్పుడు ఐదు వేల క్వింటాలు మాత్రమే కొనుగోలు చేశారు. రైతుల దగ్గర తొంభై తొమ్మిది వేల క్వింటాలు ఒక్క చిలకలూరుపేట నియోజకవర్గమే రైతుల దగ్గర నిల్వ ఉన్నట్టు ప్రభుత్వ లెక్కల ప్రకారం తేల్చారు. రోజుకు మూడు వందలు మూడు వందల క్వింటాలు ఒక్కొక్క పాయింట్ కొనుగోలు చేస్తే ఈ తొంభై తొమ్మిది వేల క్వింటాలు ఎప్పుడు అవుతుందని రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఆవేదన చెందడమే కాకుండా నెల రోజుల నాడు కూడా యాప్లో బుక్ చేసుకున్నటువంటి రైతులకి ఇప్పటి వరకు ఏ రోజు కొంటారు అనేటువంటిది కూడా షెడ్యూల్ రాలేదు. కాబట్టి రైతు పక్షపాతిగా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయానికి ఒక పక్క హర్షిస్తూనే ఒక పక్క బాధపడుతూ ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం అయినప్పటికీ కింద అధికారుల్లో ఈ నేమ్స్ ఇచ్చేటువంటి దాంట్లో జాప్యం వల్ల కానీ రోజుకు మూడు వందలు మూడు వందలు క్వింటాలు మాత్రమే పరిమితంగా కొనుగోలు చేయటం వలన కూడా రైతుల్లో సంతృప్తికరమైనటువంటి పరిస్థితి రావటం లేదు. దీని మీద ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి అవసరమైతే పాయింట్లు పెంచి గోడౌన్లు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ గోడౌన్లు కూడా తీసుకొని రైతుల దగ్గర ఉన్నటువంటి నిల్వల్ని ఇమీడియట్గా కొనుగోలు చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎడ్లపాడు కేంద్రాన్ని విజిట్ చేశాం, మొన్న చిలకలూరుపేట విజిట్ చేశాం. సకాలంలో కూలీలు అందక సకాలంలో పొగాకు వలిసినట్లయితే అది నూట ఇరవై రూపాయలు పడి ఉండేది. కూలీలు దొరకపోవడం వల్ల అది పండుటాకుగా మారిపోయి ఈరోజు రెండు వేల రూపాయలు కూడా బయట అడిగే పరిస్థితి లేదు. కాబట్టి దీని మీద కూడా ప్రభుత్వం నాలుగు వేలు ఒక ధర నిర్ణయించి కొనుగోలు చేయకపోతే కూలీలు అందక కూడా నష్టపోయినటువంటి రైతులు ఈరోజు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కింద అమలు పరిచేటువంటి దాంట్లో కొంత ఎక్కడో గ్యాప్ కనపడుతూ ఉంది. ఈ యొక్క నేను గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను, అచ్చెన్నాయుడు గారి దృష్టికి. ఇప్పుడే మార్కెట్ మార్క్ఫెడ్ ఇన్ఛార్జి ఎండితో కూడా ఢిల్లీరావు గారితో కూడా మాట్లాడాను. దీని మీద త్వరగా రైతుల యొక్క ఆవేదన తొలగాలంటే, రైతుల దగ్గర ఉన్న నిల్వలు లిక్విడేట్ చేయాలి అంటే మళ్ళా పంటలు వేసుకునే సమయం వచ్చింది కాబట్టి ఉన్న నిల్వలు ఏదైతే పొగాకు ఉందో ఆ పొగాకుని తొందరగా లిక్విడేట్ చేయాలి. చంద్రబాబు గారి యొక్క ఆలోచనని, ఆశయాన్ని నెరవేర్చాలి. అధికారులు యుద్ధ ప్రాతిపదికన రైతుల యొక్క కోరికను మన్నించి త్వరగా స్టాక్స్ డిస్పోజ్ చేసేటువంటి దానికి, రైతుల దగ్గర ఉన్న స్టాక్స్ డిస్పోజ్ చేసేటువంటి దానికి ఒక యాక్షన్ ప్లాన్ తోటి, ఇది ఒక చిలకలూరుపేటే ఉదాహరణ. నిన్న మా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవి గారు కూడా వెళ్ళి పొగాకు వేలం కేంద్రం దగ్గరికి వెళ్తే ఇదే పరిస్థితి వచ్చింది. నేను రాత్రి వేలూరు కుక్కపల్లివారం పాలెం వెళ్ళినా కూడా పొగాకు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొద్దున్నే తిమ్మాపురం రైతులందరూ ఇంటికి వచ్చారు. ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మాలాంటి వారి మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు అవసరమైతే కన్సర్న్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారి సలహాలు తీసుకొని అధికారులు యుద్ధ ప్రాతిపదికన రైతుల దగ్గర ఉన్న నిల్వలు కొనుగోలు చేయాలి. పండుటాకు కూడా ఒక ధర నిర్ణయించి దాన్ని కూడా కొనుగోలు చేసేటువంటి విధంగా ఆదేశాలు ఇవ్వాలని ఇది ప్రభుత్వం దృష్టికి, కన్సర్న్ మినిస్టర్ దృష్టికి కూడా మేము తీసుకొస్తా ఉన్నాము. మళ్ళా అవసరమైతే రేపు ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ యొక్క రైతుల యొక్క పరిస్థితులు వివరించి ఇది పరిష్కారం కాకపోతే ఇది మళ్ళా ప్రభుత్వానికి చెడ్డ పేరు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు. ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు రైతుల పట్ల ప్రేమతోటి. ఇది రైతు ప్రభుత్వం కాబట్టి పొగాకుని తప్పకుండా పొగాకు చివరి ఆకు వరకు కొనుగోలు చేసేటువంటి దానికి చంద్రబాబు గారు ఏ విధంగానైతే డైరెక్షన్ ఇచ్చారో దాన్ని అమలు చేయమని యుద్ధ ప్రాతిపదికన అధికారులు చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.